మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు మరికొద్ది రోజుల్లో రానున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా అన్ని నియోజకవర్గాల కంటే కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, అక్కడ ఏ అభ్యర్థి గెలుస్తారు, ఎంత మెజారిటీ వస్తుంది అనేటువంటి ఒక అంశమే చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే Pawan Kalyan అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి భారీ మెజారిటీ వస్తుందని కొందరు, లేదు అటు వైసీపీకే చాలా వరకు ఓట్లు వస్తాయి, లక్ష ఓట్లు అనేటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. అక్కడ ఎంత పోలైంది, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది, గెలిస్తే ఎవరికి మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది, దీని గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సాయి.
సార్, పిఠాపురంలో మొత్తం పోలైన ఓట్లు చూసాం, ఎవరికి ఎన్ని ఓట్లు పడేటువంటి అవకాశం ఉంది, దీనిపైన చాలా బెట్టింగ్ కూడా జరుగుతున్నట్టు కనపడుతుంది. పిఠాపురం ఓన్లీ పిఠాపురం నియోజకవర్గం గురించే భారీ ఎత్తున బెట్టింగ్ కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. Pawan Kalyan కి ఇంత మెజారిటీ వస్తుందని, లేదా వంగా గీతకి ఇన్ని ఓట్లు వస్తాయనేటువంటి దానికి సంబంధించి కానీ, సో ఇరు పార్టీలు ఏం చర్చిస్తున్నాయి, ఎంత మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఏం నడుస్తుంది అక్కడ?
అంటే ఒకటి మెజారిటీల కంటే అసలు ఫస్ట్ పోలింగ్ సరళి, దాన్ని బట్టి చూస్తున్నటువంటి పర్సంటేజ్ని బట్టి ఈక్వేషన్స్ ఎలా ఉండొచ్చు అనే అంచనాలు అయితే ఏ పార్టీకి ఆ పార్టీ వేస్తుంది, ఎవరికి వాళ్ళు మేము గెలుస్తాం అనేటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు. Pawan Kalyan వైపు నుంచి చూస్తే కనుక Janasena పార్టీ ఈసారి గెలవడం ఖాయం అనేటువంటి మాటను ఎక్కువ ఎక్కువగా అంటే కూటమి వేవ్ నడుస్తుంది అనేటువంటి ప్రచారం కొంత చేస్తున్నారు. వేవ్ అని చెప్పలేం కానీ బట్ కూటమికి ఎడ్జ్ ఉంది అనేటువంటి ప్రచారం ఎక్కువ నడుస్తుంది కాబట్టి Pawan Kalyan కూడా అక్కడ ఖచ్చితంగా గెలుస్తారు అనేటువంటి మాట చెప్తున్నారు. అయితే ఇక్కడ ఆసక్తికరమైనటువంటి లెక్క ఏంటంటే వైసీపీ వేస్తున్నటువంటి లెక్కలు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అక్కడ ఆ నియోజకవర్గంలో తొంభై వేల వరకు కాపు ఓట్లు ఉన్నాయి కాబట్టి Pawan Kalyan ఖచ్చితంగా గెలిచి తీరుతారు అనేటువంటి ఉద్దేశంతో నియోజకవర్గం మార్చుకున్నారని మొదటి నుంచి కూడా ప్రాపగండా చేశారు. దానికి తగ్గట్టుగా వైసీపీ అభ్యర్థి కూడా కాపు, అలానే ముద్రగడ పద్మనాభం లాంటి పెద్ద కాపును అక్కడ రంగంలోకి దింపారు.
అవును.
ఇంకా మిగతా నాయకులు కూడా చాలామంది ఫోకస్ పెట్టారు. మిథున్ రెడ్డి లెవెల్ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వరకు, ఇటు పక్కన చూస్తే కురసాల కన్నబాబు దగ్గర నుంచి దాడిశెట్టి రాజా వరకు అందరూ కూడా ఆ నియోజకవర్గాన్ని ఒక రకంగా తమ తమ సొంత నియోజకవర్గంలా భావించి ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎండింగ్ ఫినిషింగ్ టచ్ ఇచ్చింది కూడా అక్కడి నుంచే. సో ఈ నేపథ్యంలో ఒక అంచనా వైసీపీ నుంచి, వైసీపీ వర్గాల నుంచి వేస్తున్నటువంటి అంచనా ఏంటంటే ఏదో డిపాజిట్లు రావు వంగా గీతకి, Pawan Kalyan ఒక సునామీలాగా ఆయనకి అందరూ ఓట్లు వేస్తారు, అలానే లక్ష ఓట్ల మెజారిటీ వచ్చేస్తుంది అని Janasena నాయకులు చెబుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీ ఒక ఆసక్తికరమైనటువంటి లెక్క ఇచ్చింది. అదేంటంటే లక్ష ఓట్లకు తగ్గకుండా వంగా గీత సాధించ ఓట్లు సాధించబోతున్నారు, గెలుపు కూడా ఖచ్చితంగా ఆమె వైపే ఉండే అవకాశం ఉంది అనేటువంటి ఒక మాట చెప్తున్నారు. అసలు నిజానికి అక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ సామాజిక వర్గాలకు అడ్వాంటేజ్ ఉన్నాయనేది కూడా ఇక్కడ ఒకసారి మనం మైండ్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం రెండు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు ఆ నియోజకవర్గంలో రిజిస్టర్ అయినటువంటి ఓట్లు ఉన్నాయి.
అవును.
రెండు లక్షల నాలుగు వేల ఓట్లు పోలైనాయి. అందుకనే ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు శాతం, అంటే దాదాపు ఎనభై ఏడు శాతం భారీ ఎత్తున జరిగింది.
భారీ ఎత్తున పోలింగ్ జరిగింది అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే.
అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ జరిగింది. అలానే గత ఎన్నికలతో మనం పోల్చి చూసినప్పుడు దాదాపు ఆరు ఏడు పర్సెంట్ ఓటింగ్ పెరిగింది అక్కడ పిఠాపురం నియోజకవర్గంలో. ఆరు ఏడు
జనరల్గా ఓటింగ్ శాతం పెరిగితే అది అధికార పార్టీకి నెగిటివ్ అని చెప్పేసి ఒక పాత టాక్ ఉంటుంది, అట్లా ఏమన్నా చూడొచ్చు అది?
అంటే అది కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నాడి దొరకడం లేదు అనేటువంటి అభిప్రాయం ఎందుకు వస్తుందంటే, ఎక్కువ సర్వేలు వాళ్ళకి తక్కువ సర్వేలు వీళ్ళకి అనే మాట పక్కన పెట్టినా కానీ అన్ని సర్వేల్లో అండర్లైన్లో చెప్పినటువంటి మాట ఒకటి ఏంటంటే, అర్బన్ ఓటింగ్ కూటమికి అనుకూలంగా ఉంది, రూరల్ ఓటింగ్ వైసీపీకి అనుకూలంగా ఉంది. ఈ మాట దాదాపు అన్ని సర్వేల్లో వచ్చింది.
అవును.
అంటే వైసీపీ అర్బన్ ఓటింగ్ అనేటువంటి లెక్కలో ఫెయిల్ అవుతుంది అని అనుకున్నప్పుడు కూటమికి సంబంధించి అక్కడ అడ్వాంటేజ్ ఎక్కువ ఉండాలి. కానీ అర్బన్ సీట్లు ఎన్ని ఉన్నాయి, రూరల్ సీట్లు ఎన్ని ఉన్నాయి? సో ఆ ప్రశ్న వచ్చినప్పుడు మళ్ళీ ఒక కన్ఫ్యూజన్ వాతావరణం.
ఇప్పుడు రూరల్తో పాటుగా మహిళలు కూడా వైసీపీ వైపే ఉన్నారనేటువంటి ఒక కొత్త ఈక్వేషన్ కూడా తెరపైకి వస్తుంది.
అంటే ఏ అంశం పైన కానీ కన్సాలిడేటెడ్ ఇప్పుడు తొంభై వేల మంది కాపు ఓటర్లు ఉన్నారంటే అందరూ జగన్ Janasena పార్టీకి వేసేస్తారా?
అవును.
కాబట్టి అక్కడ కూడా ఒక డైవర్సిఫైడ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు, దాన్ని వ్యతిరేకించే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు, రకరకాల రీజన్స్తో Pawan Kalyan కంటే కూడా వైసీపీకి ఓటు వేయాలని భావించే వాళ్ళు కూడా ఉంటారు కదా.
కొంత ముద్రగడకి ప్రభావం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అవును. అవును.
కాబట్టి మహిళలందరూ గంపగుత్తగా వీళ్ళకి వేస్తారు, అలానే రూరల్ అందరూ కూడా గంపగుత్తగా వీళ్ళకి వేస్తారని మనం అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా డిఫరెంట్ ఓటింగ్ జరిగింది. దానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. సామాజిక కారణాలు ఉన్నాయి, ఆర్థిక కారణాలు ఉన్నాయి. సో సామాజిక కారణాల పరంగా మనం చూసినప్పుడు ఏంటంటే పేద ధనిక వర్గాల గురించి ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు తన క్యా క్యాన్వాసింగ్ మొత్తం మాట్లాడారు.
అవును.
సో ఆ వర్గాలు ఎంతవరకు ఆయనకి అనుకూలంగా ఉన్నాయి. అలానే ఆర్థిక పరంగా చూసినప్పుడు వెనుకబడిన వర్గాలను ముందు ఆదరించేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నామని చెప్పారు. అందులో ఎస్సీ ఎస్టీ మైనారిటీల వరకు ఒక గ్యారంటీ ఉంది వైసీపీకి, కానీ బీసీల విషయంలో క్లారిటీ లేదు. కొంత అటు ఉంది, కొంత ఇటు ఉంది. కాబట్టి స్ప్లిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ మైనారిటీల్లో కూడా ఎస్సీ వర్గాలనే మనం తీసుకున్నప్పుడు ఎస్సీల్లో వర్గీకరణ అనేటువంటి అంశాన్ని ప్రధాన అంశంగా కూటమి తెరపైకి తీసుకొచ్చింది. ఎందుకంటే మందకృష్ణ మాదిగ తిరిగారు ఇక్కడ తెలంగాణలో ఆల్రెడీ దాని మీద తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఒక క్లారిటీ ఇచ్చారు.
అవును.
కేంద్రం వర్గీకరణని అధికారికంగా చేయబోతుంది అనేటువంటి సంకేతాలు ఇచ్చారు. కాబట్టి అక్కడ ఒక స్ప్లిట్ వస్తుంది. సో ఈ స్ప్లిట్ జరుగుతున్నప్పుడు వీళ్ళకి అడ్వాంటేజ్ ఉందా, వాళ్ళకి అడ్వాంటేజ్ ఉందా, ఈ చర్చ.
అవును.
అందుకనే ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ జరిగిన దానికంటే కూడా కౌంటింగ్ ఎప్పుడు అనేటువంటి టెన్షన్ ఎక్కువగా ఉంది.
అవును.
ఏం జరగబోతుంది అనేటువంటి టెన్షన్ ఉంది. పిఠాపురం లాంటి నియోజకవర్గంలో ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఈరోజు కౌంటింగ్ ముందర, కౌంటింగ్ తర్వాత కూడా విధ్వంసానికి అవకాశం ఉంది. కనీసం పదిహేను రోజులు సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్సెస్ను ఉంచాలనేటువంటి ఇండికేషన్స్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందంటే ఆ సివియారిటీ అందులో ఉంది కాబట్టే, అటువంటి అంచనాలు జనంలో నడుస్తున్నాయి కాబట్టి, పైగా దీనిపైన విపరీతమైనటువంటి బెట్టింగ్లు నడుస్తున్నాయి కాబట్టి రిజల్ట్ ఎలా వచ్చినా అంటే వాళ్ళు గెలిచినా వీళ్ళు గెలిచినా ఏదో రకమైనటువంటి ఉద్రిక్తపూరిత చర్యలు చేసేటువంటి అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు.
అవును. ఇప్పుడు వైసీపీ అభ్యర్థికి వంగగీతకి లక్ష వరకు కూడా ఓట్లు పోలైతే పక్కగా వస్తాయనేటువంటి ఒక అంచనాని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ శాతం వాళ్ళకే వస్తుందని చెప్తున్నారు. అంటే ఏ ఈక్వేషన్లో చూడొచ్చు అంటారు? అంటే ఏ వర్గాన్ని ఎక్కువగా వైసీపీకి వేస్తే ఆ రకమైనటువంటి పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంది?
అంటే ఇందాక మనం మీరు మాట్లాడిన అంశాల నుంచే ఒక లాజిక్ చెప్తాను నేను. రెండు లక్షల నాలుగు వేల ఓట్లు పోలైనాయి, లక్ష ఓట్లు వంగా గీతకు వస్తాయి అన్నారు.
అవును.
అంటే లక్ష నాలుగు వేల ఓట్లు యావరేజ్గా జనసేనకు పడే అవకాశం ఉంది. అంటే రెండు మూడు వేల ఓట్ల మెజారిటీతో అయినా కానీ గెలుపు ఎవరి వైపు వెళ్తుంది అనేది ఒక సంకేతం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇంకోటి, మొత్తం పోలింగ్ అయినటువంటి ఓటింగ్ శాతంలో మహిళల ఓట్లు లక్ష ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై దాకా వచ్చినాయి. అలానే పురుషుల ఓట్లు లక్ష నాలుగు వేల ఓట్లు పైగా పురుషులకి నమోదైనటువంటి ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు మహిళలందరూ ఒకవేళ వైసీపీకి వేశారనుకుంటే కూడా అక్కడ లక్ష, మళ్ళీ అక్కడ కూడా పురుషుల ఓట్ల దగ్గర వేరియేషన్ వస్తుంది.
అవును.
సో ఈ లెక్కలన్నింటినీ పక్కన పెట్టి సా ముఖ్యంగా సామాజిక వర్గ పరంగా చేసినటువంటి విశ్లేషణ కనుక మనం చూస్తే అక్కడ మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు, వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి ఓటింగ్, ముఖ్యంగా మత్స్యకార సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవాలనేటువంటి ప్రయత్నం వైసీపీ ఎక్కువగా చేసింది. దానికి తగ్గట్టుగా కొంత ఓటింగ్ స్ప్లిట్ అయి ఉంటుంది అనేటువంటి ఆశాభావంలో వైసీపీ వర్గాలు ఉన్నాయి. అందుకనే లక్ష ఓట్ల వరకు అంచనా వేశారు. ఎందుకంటే తొంభై వేల ఓట్ల నియోజకవర్గంలో కాపులే ఉన్నాయి కదా, మిగతా సామాజిక వర్గాలు అన్నీ కలిపితే మీకు మిగతా మొత్తం రెండు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లలో మిగతా సామాజిక వర్గాలు అన్నీ కలిపితే దాదాపు లక్ష నలభై ఆరు వేల ఓట్లు అవి కనిపిస్తున్నాయి.
అవును.
అందులో పోలైనటువంటి లక్ష నల నాలుగు వేల ఓట్లే కాబట్టి మళ్ళీ అక్కడ ఒక పాతిక వేల ఓట్లు మనం తీసేయాల్సినటువంటి పరిస్థితి, కానీ ఒక పాతిక ముప్పై వేల ఓట్లు ముప్పై వేల ఓట్లు తీసేసేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే పోలైనటువంటి ఓట్లలో అక్కడ వేరియేషన్ కనిపిస్తుంది, మళ్ళీ చాలా మార్జిన్, మినిమం మార్జిన్గా కనిపిస్తుంది. అందుకనే లక్ష ఓట్ల మెజారిటీ అనేది అసాధ్యం అనేటువంటి బెట్టింగ్ ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం పైన చాలా ఎక్కువగా నడుస్తుంది. అలానే జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కొంతమంది కానీ, నేరుగా క్యాన్వాసింగ్లో ప్రచారంలో పాల్గొన్న నాయకులు కానీ నలభై నుంచి అరవై వేల మెజారిటీ పవన్ కళ్యాణ్కి వచ్చే అవకాశం ఉంటుంది అనేటువంటి ఆ నంబర్ను కొంత తగ్గించుకుంటూ చెప్తున్నారు అనేది వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి విశ్లేషణ.
ఇప్పుడు గెలుపోటముల కంటే కూడా పిఠాపురంలో Pawan Kalyan మెజారిటీ పైనే బెట్టింగ్లు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. చాలా మంది చర్చ కూడా అదే కొనసాగుతుంది.
అవును అవును
వైసీపీలో కూడా అదే రకమైన చర్చ కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే అక్కడ ముందుగానే డిసైడ్ అయిపోయినట్టేనా Pawan Kalyan పక్కా పాగా వేస్తారని?
అవును అంటే ఒకటి, ఇప్పుడు వంగా గీత గారు కూడా కొంత Pawan Kalyan, Chiranjeevi గారు నా సోదరు లాంటి వాళ్ళని ఒక ఒక స్టేట్మెంట్ ఏదో మాట్లాడారు అనేది ఒక ఒక చర్చ వస్తుంది.
అవును. దానిపైన ఇప్పుడు కొత్త రూమర్లు, మళ్ళీ పార్టీ మారతారేమో అనేటువంటి చర్చ.
అంటే ఒకటి ఏంటంటే సామాజిక వర్గ పరంగా జరిగినటువంటి ఆ పోరాటంలో వంగా గీత కొంత డెలికేట్ సిచ్యుయేషన్ని ఫేస్ చేశారు.
అవును.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగేటువంటి సమయంలో తెలంగాణ రావాలన్న ఆకాంక్ష ఉన్నప్పటికీ కూడా పార్టీ విధానాన్ని బట్టి కాంగ్రెస్ నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ వాళ్ళు పోరాటం చేసినప్పుడు ఏ విధంగా అయితే సెన్సిటివ్గా ఫీల్ అయ్యారో ఇప్పుడు ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇంటర్నల్గా తెలంగాణ రావాలనే కోరిక ఉన్నప్పటికీ కూడా పార్టీ పాలసీ పరంగా వాళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్కి అప్పుడు ఏముంది, ఒకటే ఎజెండా, తెలంగాణ రావాలి కాబట్టి వాళ్ళు ఓపెన్గా మాట్లాడగలరు, వీళ్ళు మాట్లాడలేరు.
అవును.
కాబట్టి అలాంటి పరిమితుల్లోనే అక్కడ వంగాగీత పనిచేశారు. సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మెజారిటీ ఓటింగ్ అక్కడ ఉందన్న విషయం తెలిసినప్పటికీ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వైసీపీ వాళ్ళకి వ్యతిరేకంగా కాదన్న విషయం మనం పక్కన పెడితే Pawan Kalyan ని తమవాడుని ఆదరించేటువంటి ప్రయత్నం సామాజిక వర్గంలో ఎక్కువ జరిగింది. Pawan Kalyan అనుకున్న దానికంటే వాళ్ళు ఎక్కువ అడాప్ట్ చేసుకున్నారు. అందుకనే గత ఎలక్షన్స్ కంటే ఈసారి Janasena పార్టీకి సందర్భ సంబ సంబంధించినంత వరకు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అనేక వర్గాలు, అనేక సమాజాలు, అనేక సంఘాలు వీళ్ళందరూ స్వచ్ఛందంగా వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు. Pawan Kalyan ఈసారి గెలిపించి తీరాలి, ఎందుకంటే పదేళ్ల పోరాటం తర్వాత కూడా రాజకీయాల్లో అతను నిలబడి ఉన్నాడు కాబట్టి గెలిపిస్తే కనుక ఈసారి నెక్స్ట్ టర్న్ అతని పొలిటికల్ కెరీర్లో ఒక టర్న్ వస్తుంది. ఆయన నిజంగా నిస్వార్థ సేవాపరుడిగా మనం చూడాలా, లేదంటే ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు చెప్పేటువంటి కళ్ళబొల్లి కబుర్లుగా చూడాలా అనే ఒక అవకాశం Pawan Kalyan ఇప్పుడు మాత్రమే నమ్ముతారు. ఒకవేళ నిజంగానే ఇప్పుడు భారీ ఓటింగ్తో Pawan Kalyan గెలిచారనుకోండి, ఐదేళ్ల తర్వాత దాన్ని ఎలా నిలబెట్టుకుంటారనేది Pawan Kalyan చేతుల్లోనే ఉంటుంది.
అవును అవును.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మళ్ళీ పిఠాపురం నియోజకవర్గం మనం చెప్పాలి. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో రెండు వందల రెండు వేల తొమ్మిదిలో వర్మ, ఎస్విఎస్ఎన్ వర్మ స్వల్ప మెజారిటీ పదమూడు వందల ఓట్లు వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి వంగాగీత చేతిలో రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో. రెండు వేల నాలుగులో నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో ఆయన నియోజకవర్గంలోనే ఉండి కష్టపడినటువంటి విధానాన్ని చూసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన ఓన్ చేసుకున్నారు. కానీ పార్టీ ఆయన నిరాదరించింది. పార్టీ అఫీషియల్గా ఆయన టికెట్ ఇవ్వకుండా వేరే వ్యక్తికి ఇచ్చింది. దాంతో ఏమైంది, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కూడా తొంభై వేల పైచిలుకు ఓట్లు, నలభై ఏడు వేల ఓట్ల మెజారిటీ, దగ్గర దగ్గర నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది.
ఇండిపెండెంట్గా గెలిచాడు.
అంత ఆదరణ పొందినటువంటి వ్యక్తి ఆ ఒక్కసారిగా ఆదరించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది, అదే వర్మ మళ్ళీ పదహారు వేలు పదిహేడు వేల ఓట్లతో ఓడిపోయినటువంటి తేడాతో ఓడిపోయాడు.
అవును.
సో ఎందుకు అంటే ఈసారి ఏదో చేస్తారు Pawan Kalyan కనుక ఇస్తే రాజకీయంగా సమూలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేటువంటి ఒక శక్తి ఉంది Pawan Kalyan దగ్గర అని జనం నమ్ముతున్నారు. At the same time Pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటివరకు చాలామందిని మనం మోసం, ఎవరో కూడా ఒక మార్పు తీసుకురాలేదు. Pawan Kalyan కనుక గెలిస్తే నరేంద్ర మోడీకి వారణాసి ఎలాగో, chandrababu నాయుడికి కుప్పం ఎలాగో, జగన్మోహన్ రెడ్డికి పులివెందులు ఎలాగో, పిఠాపురం కూడా అలా డెవలప్ అవుద్ది, అలా ఫోకస్ అయ్యిద్ది అనేటువంటి ఆశ అక్కడ ఓటర్లో ఉంది. సో ఒకవేళ అలా ర్యాలీ అయిందనుకోండి ఓటింగ్, Pawan Kalyan ఆ అంచనాలకు తగ్గట్టుగా లేకపోతే నెక్స్ట్ టైం Pawan Kalyan కూడా రిజెక్ట్ చేయొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే కనుక కొంత పాజిటివిటీ Pawan Kalyan కి ఉన్నప్పటికీ కూడా గెలుపు ఆషామాషి కాదు అనేటువంటి సంకేతాలు మైనారిటీకి సంబంధించి కానీ, ఎస్సీ ఎస్టీ ఓటింగ్కి సంబంధించి కానీ, బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఓటు బ్యాంక్కి సంబంధించి కానీ, ముఖ్యంగా కొన్ని సంఘాలు అంటే వైశ్య క్షత్రియ సంఘాలకు సంబంధించినటువంటి కొంతమందిని వైఎస్ఆర్సీపీ తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నాలు చేసింది. సో ఈ క్రమంలో కనీసం లక్ష ఓట్లకు తగ్గకుండా కనుక వంగాగీత నిలబడితే డిపాజిట్లు రావని ఇప్పుడు అంటున్నారు కదా Janasena నాయకులందరూ, వంగాగీతకి డిపాజిట్లు కూడా రావంటారు. అందుకనే ఆమె డిఫెన్స్లో పడిపోయింది, చివరి రోజు ఏడ్చింది, ఆవేదన వ్యక్తం చేసింది, నేను ఇక్కడే పాదగయలోనే నా సమాధి అనేటువంటి శపథం చేసింది, డిప్యూటీ సీఎం ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా. బట్ వీటన్నిటి ప్రభావం చూసుకుంటే కూడా వంగాగీతకి లక్ష ఓట్లు ర్యాలీ అవుతాయా లేదా అనేది నాలుగో తారీఖున తెలుస్తుంది. కానీ ఈ బెట్టింగ్ వ్యవహారం మాత్రం పిఠాపురం చుట్టూ శరవేగంగా జరుగుతుంది. కాబట్టి పిఠాపురం ప్రజలకి, పిఠాపురం ఓటర్లకి దీంతో సంబంధం లేకపోయినా కానీ గెలుపుకి సంబంధించి కౌంటింగ్ రోజున వచ్చే జరిగేటువంటి పరిణామాలు ఎటువంటి అంశాలకైనా దారితీసేటువంటి ప్రమాదం ఉంది. ఆల్రెడీ ఇంటెలిజెన్స్ నివేదికలను బట్టి చూస్తే, అందుకనే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు అధికార వర్గాల నుంచి చూస్తే. ఈసీ దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అంతా నడిపించేది ఎలక్షన్ కమిషనే కాబట్టి ఎలా హ్యాండిల్ చేస్తుంది అనేది ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనకి కనిపిస్తుంది. మెజారిటీల విషయంలో ఎన్ని రకాల గందరగోళాలు ఉన్నప్పటికీ కూడా వంగాగీత అంత ఈజీగా ఓడిపోయేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు పిఠాపురంలో. ఈ లెక్కలను బట్టి చూస్తే, సామాజిక వర్గ లెక్కలను బట్టి చూస్తే అన్నీ కూడా ఇప్పుడు పోలింగ్ బ్యాలెట్ బాక్సెస్లో ఉన్న ఈవీఎం మిషన్స్లో ఉన్నాయి, బట్ క్లారిటీ రాలేదు కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళు వేస్తున్నారు. నిజానికి అన్ని వర్గాల వాళ్ళు కూడా Pawan Kalyan ఆదరిస్తే లెక్క వేరేగా ఉంటుంది.
అవును
సో అలానే Pawan Kalyan గెలిపించి కూటమిని గెలిపించడం కంటే స్కీమ్స్ పరంగా, సంక్షేమం పరంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా ఉంది. పిఠాపురం ఏం పెద్ద సిటీ కాదు కదా, పెద్ద అర్బన్ ఏరియా అని చెప్ప సెమీ అర్బన్ కింద చూడాల్సి ఉంటుంది మనకి.
అవును
అంటే రూరల్ ఓటింగ్ కూడా కొంత ఉంటుంది అక్కడ. ఇప్పుడు ఉప్పాడ దగ్గర సంబంధించి కానీ, గొల్లప్రోలుకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా కొంత రూరల్ ఏరియాస్ కింద మనం చూడాల్సి ఉంది. కాబట్టి ఆ రూరల్ ఎకానమీని బట్టి చూస్తే ఇప్పుడు వైసీపీ చేసినటువంటి విశ్లేషణ ప్రకారం ఓటింగ్ జరిగిందా, లేదంటే మహిళలు ఎక్కువగా వైసీపీని ఆదరిస్తున్నారనేటువంటి ఫ్యాక్టర్ ప్రకారం కనుక ఓటింగ్ జరిగితే, మహిళలు కూడా ఆల్మోస్ట్ లక్ష పైన ఓట్లు వేశారు కదా, లక్ష ఒక వెయ్యి ఓట్లు పైన మహిళలకి అక్కడ నమోదైనటువంటి పరిస్థితి ఉంది కదా.
అవును
కాబట్టి వీళ్ళు ఎవరి వైపు నిలిచారనేది, ఏ వర్గమో కూడా ఈ ఎన్నికల్లో ఒక వన్ సైడ్గా కన్సాలిడేట్ అయ్యి వేసేటువంటి పరిస్థితి లేనే లేదు. ఒకే ఇంట్లో మూడు నాలుగు ఓట్లు ఉంటే వాళ్ళు కూడా అటు ఇటు స్ప్లిట్ అయ్యి వేసేటువంటి పరిస్థితులే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రిజల్ట్ దాని మీద ఆధారపడే ఉంటుంది. ఒక వర్గం మొత్తం మాకే అండగా ఉంటుంది అనుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. పిఠాపురం దానికి ఒక రోల్ మోడల్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
రైట్ సార్. సో మొత్తానికి అది పిఠాపురంలో లక్ష ఓట్లు వస్తాయనేటువంటి ఒక అంచనా వైసీపీ వేస్తుంది వంగగీతకి. అదేవిధంగా లక్ష మెజారిటీ వస్తుందంటూ అటు Janasena నేతలు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి Pawan Kalyan. ఏదేమైనా కూడా జూన్ ఫోర్త్న ఏం జరుగుతుంది, ఎవరికి ఎంత ఓటు శాతం వస్తుంది అనేటువంటి అంశానికి సంబంధించి కూడా చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.